కరివేపాకు గురించి అందరికీ తెలిసిందే. దీన్ని కూరలో వేస్తాం, తినేటప్పుడు ఏరి పారేస్తాం. అయితే కరివేపాకులో ఉండే ఔషధ గుణాలు తెలిస్తే మీరు ఎప్పటికీ కరివేపాకును ఏరి పారేయరు, వదిలిపెట్టకుండా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంతకీ కరివేపాకులో ఉండే ఆ ఔషధ గుణాలేంటో, అవి మన ఆరోగ్యానికి ఎలా బెనిఫిట్ అవుతాయో తెలుసుకుందాం రండి. కరివేపాకులో కోయినిజెన్ అనే గ్లూకోజైడ్ ఉంటుంది. అందుకే దాని రుచి, సువాసన డిఫరెంట్ గా ఉంటాయి. కరివేపాకు చెట్టును మన పెరట్లో పెంచుకున్నట్లయితే ఒక మందుల షాపును మన ఇంట్లో ఉంచుకున్నట్లే. ఎందుకంటే కరివేపాకు వల్ల చెప్పలేనన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మరి కరివేపాకులో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, పిండి పదార్థాలు, ప్రోటీన్లు పుష్కలంగా ఉండటం వల్లనే ఇది పిల్లల ఎదుగుదలకు సహకరిస్తుంది, వారి ఎముకలకు బలాన్నిస్తుంది. కరివేపాకు కంటికి చాలా మంచిది. కంటి చూపును మెరుగుపరచడంలోనూ, మెదడును ఆరోగ్యంగా ఉంచడంలోనూ, జ్ఞాపక శక్తిని పెంచడంలోనూ సమర్థవంతంగా పనిచేస్తుంది. కరివేపాకును డైలీ డైట్ లో చేర్చుకుంటే మానసిక ఒత్తిడిని తగ్గించి మనల్ని యాక్టివ్ గా ఉంచుతుంది. ఎముకలు బలహీనంగా ఉన్నవారికి కరివేపాకు దివ్య ఔషధంగా చెప్పొచ్చు. ఇందులో కాల్షియం ఉండటం వల్ల ఇది ఎముకల్ని దృఢంగా ఉంచుతుంది. వేవిళ్లతో బాధపడుతున్న గర్భిణీ స్త్రీలు కరివేపాకు రసంలో రెండు స్పూన్ల నిమ్మరసం, కొద్దిగా తేనె కలిపి తాగితే వెంటనే వేవిళ్లు తగ్గిపోతాయి. నోటిపూత వ్యాధితో బాధపడుతున్న వారు కొన్ని రోజుల పాటు రోజుకు రెండు కరివేపాకుల్ని నమిలి మింగితే నోటిపూత నుంచి ఉపశమనం కలుగుతుంది. అన్ని వయసుల వారికి అద్భుతంగా పనిచేసే ఏకైక దివ్య ఔషధం కరివేపాకు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. నరాల బలహీనత ఉన్న వృద్ధులతో సహా అందరికీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది నరాల బలహీనతను అరికట్టి నరాల్ని గట్టిపరుస్తుంది. ఇక ఈ కరివేపాకును ప్రతిరోజు పరగడుపున నాలుగు ఆకుల చొప్పున నమిలి మింగితే షుగర్ వ్యాధి అంతమొందుతుంది. ఇలాంటి శక్తి మన పెరట్లో పెరిగే కరివేపాకుకి ఉందని తెలియక చాలా మంది షుగర్ రాగానే డాక్టర్ల దగ్గరకు పరుగులు పెడతారు. వారు అలా పరిగెత్తకుండా ఇక్కడ చెప్పిన విధంగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మనలో చాలా మంది కంప్యూటర్ల ముందు ఎక్కువసేపు పనిచేస్తాం. అలా పనిచేసినప్పుడు కళ్ళు ఒత్తిడికి గురవుతాయి. అలాంటి వారు రోజు ఇంటికి వెళ్ళగానే కరివేపాకు ఆకుల్ని నీటితో శుభ్రం చేసి కంటిపై కొద్దిసేపు పెట్టుకుంటే కంటి ఒత్తిడి తగ్గి కంటి చూపు మెరుగుపడుతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. నేటి కాలంలో కాలుష్యం వల్ల, ఒత్తిడి వల్ల, ఆహారపు అలవాట్ల వల్ల చాలా కాలుష్యం వల్ల, ఒత్తిడి వల్ల, ఆహారపు అలవాట్ల వల్ల చాలా మందికి జుట్టు చిన్నతనంలోనే నెరిసిపోవడం, ఎక్కువగా రాలిపోవడం జరుగుతోంది. అలాంటి వారు తలకు రాసుకునే నూనెలో కరివేపాకును వేసి బాగా మరిగించి చల్లారిన తరువాత తలకు రాసుకుని మర్దనా చేయాలి. ఇలా కొన్ని రోజుల పాటు ప్రతిరోజు చేస్తూ ఉంటే తెల్లబడిన జుట్టు నల్లగా మారడంతో పాటు జుట్టు రాలిపోకుండానూ ఉంటుంది.
కొద్దిగా మజ్జిగలో కరివేపాకు రసాన్ని కలిపి తాగినా జుట్టుకు ప్రయోజనం ఉంటుంది. రోజు కరివే ఫంగల్ ఇన్ఫెక్షన్ ను తగ్గిస్తుంది. చాలా మందిని బద్ధకం వేధిస్తూ ఉంటుంది. ఇది ఉదయం పూట మరీ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారు గ్లాసు నీటిలో ఒక స్పూన్ కరివేపాకు రసం, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ తేనె కలిపి కషాయంగా కాచి దాన్ని తాగితే బద్ధకం తగ్గి యాక్టివ్ గా మారుతారు. కరివేపాకును నమిలి మింగితే అది మన శరీరంలోని వేడిని తగ్గించి చలువ చేస్తుంది. ఇందులో ఉండే ఫెనాల్స్ క్యాన్సర్ కణాలతో పోరాడి క్యాన్సర్ ను అరికడతాయి. కరివేపాకును రోజూ తింటే మన శరీరంలోని ఎల్డిఎల్ స్థాయిని తగ్గిస్తుందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి గుండె జబ్బులు రాకుండా చేస్తుందన్నమాట. కరివేపాకు పేస్టును చర్మంపై మంట, దురదలు ఉన్న చోట రాస్తే ఉపశమనం లభిస్తుంది. కరివేపాకులో vitamin A, vitamin B, vitamin C ఇంకా విటమిన్ ఇ ఉంటాయి. అందువల్ల ఇవి యాంటీ ఆక్సిడెంట్స్ గా పనిచేస్తాయి. మన శరీరికల్స్ ను తొలగించి మనకు సహాయం చేస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న కరివేపాకును మన పెరట్లో పెంచుకుంటే స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. మన పెరట్లో ఈ చెట్టు ఉంటే దాని నుంచి వచ్చే గాలి మనకు ఎన్నో వ్యాధుల్ని రాకుండా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పెరట్లో కరివేపాకు చెట్టును పెంచుకోండి.
ఆహారపు అలవాట్లతో జుట్టు వేగంగా రాలిపోతుంది. దీంతో చిన్నతనంలోనే బట్టతల వచ్చేస్తుంది. మహిళల్లోనూ సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పటికే జుట్టును రాలటం అరికట్టడంతో పాటు ఒత్తుగా జుట్టును పెంచేందుకు మార్కెట్లో అనేక మెడిసిన్స్ వచ్చినా సక్రమంగా పనిచేస్తాయన్న నమ్మకం లేదు. మరోవైపు ఖరీదెక్కువ. ఇంట్లో దొరికే వస్తువులతోనే సులభంగా ఎఫెక్టివ్ గా జుట్టును ఒత్తుగా పెరిగేలా చేయొచ్చు. జుట్టు పెరుగుదల అనేది ఒక నిరంతర ప్రక్రియ. అయితే రానున్న కాలంలో అది పోయి చిన్న వయసులోనే బట్టతల వస్తుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఎలాగ జుట్టు రాలడాన్ని అదుపు చేయాలి? కరివేపాకులోని దివ్య ఔషధ గుణాల వల్ల ఎనభై శాతం జుట్టు రాలిపోయినా సరే తిరిగి మళ్లీ పొందవచ్చునని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. దీనికోసం శాస్త్రవేత్తలు బాగా జుట్టు రాలిపోయిన ఒక వెయ్యి మందిని తీసుకుని వారికి రోజు ఉదయం పూట కరివేపాకు నీళ్లని త్రాగమని ఇచ్చారు. సరిగ్గా అరవై రోజుల్లో జుట్టు చాలా వరకు పెరిగి అద్భుత ఫలితాలను చూశారు. అంత విశేష.